జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ప్రజలందరికీ ఉగాది పర్వదినం సందర్భంగా మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ ప్రజల తొలి పండుగగా భావించే ఉగాది పండుగ విశ్వావసు నామ సంవత్సర ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపడంతో పాటు మండలంలోని ప్రజలందరూ కూడా పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు పండి, కుంటలు, చెరువులు అన్ని నిండి, రైతులు పంటలు బాగా పండి, మంచి దిగుబడి సాధించి అధిక లాభాలు పొందాలని, అదేవిధంగా విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నతమైన ఆశయాల్ని చేరుకోవాలని కోరారు.
ఉగాది విశ్వసుందర నామ సంవత్సరం సందర్భంగా ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని, సరైన టైంలో వర్షాలు పడి, మరి కుంటలన్నీ చెరువులన్నీ నిండి, మరి నీరు అందరూ కూడా మరి అన్ని చెరువులని మరి కలకలలాడుతుంటూ, మరి రైతాంగం అంతా కూడా మరి పచ్చడి పంటలతో తలతూగాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతో పిల్ల పాపలతోని సంతోషంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం.